గేమ్స్ కి వెళ్దాం పదా.
హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఈ వ్లాగ్ వచ్చేసి హైదరాబాద్కి వచ్చిన వ్లాగ్. హైదరాబాద్లో అయితే 2 డేస్ ఉన్నాము. ఈ 2 డేస్లో ఏమేమి చేసాము, ఎక్కడెక్కడ వెళ్ళాము అనేది అయితే ఈ వ్లాగ్లో అయితే పూర్తిగా చూపిస్తాను. ఇక్కడైతే ముందు రోజు అయితే జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. హైదరాబాద్లో చాలా ఫేమస్ టెంపుల్, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. నాకు మా హస్బెండ్కి అయితే చాలా ప్రత్యేకమైన టెంపుల్. ఈ టెంపుల్కి అయితే ఎవ్రీ ఇయర్ మా ఫ్యామిలీ అందరం కూడా వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకొని వెళ్తూ ఉంటాము. టెంపుల్కి అయితే ఉదయాన్నే వచ్చినాము. వచ్చేటప్పటికే ఫుల్ రష్ అయితే ఉన్నారనమాట. ఈ టెంపుల్కి అయితే ఎక్కువగా ఫ్రైడే, సండే అయితే ఎక్కువగా ఉంటారు. అలాగే ప్రత్యేకంగా రోజులలో కూడా ఎక్కువ జనాలు అయితే ఉంటారు. ఈ రోజు అయితే ఫ్రైడే, ఇంకా ఈ ఫ్రైడే రోజు అయితే ఫుల్ రష్ అయితే ఉన్నారు. ఈ టెంపుల్లో అయితే బోనాలు అయితే చాలా ఘనంగా చేస్తారు. అలాగే దేవీ నవరాత్రులు, అమ్మవారికి సంబంధించిన ప్రత్యేకమైన రోజులు కూడా చాలా ఘనంగా అయితే జరుపుతూ ఉంటారు. చాలా మహిమగల టెంపుల్. మనం ఏ కోరిక కోరుకున్నా కానీ ఖచ్చితంగా అయితే నెరవేరుతుంది. భక్తితో మనం అమ్మవారిని కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే నెరవేరుతుంది. ఈ టెంపుల్లోకి రాగానే అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంత పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఉంటుందన్నమాట. ఫుల్ రష్ అయితే ఉన్నారు. ముఖ్యంగా ఈ గజస్తంభం దగ్గర అయితే ఎంతమంది ఉన్నారో చూడండి. మనం మనసులో ఏ కోరికనైనా కోరుకొని భక్తితో ఇక్కడైతే ఒక రూపాయి బిళ్ళని నిలబెడితే మాత్రం ఆ కోరిక నెరవేరుతుందని ప్రతి ఒక్క భక్తులైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే నమ్ముతారనమాట. ఇక్కడైతే చాలామంది అయితే ఒక గంట అయినా 2 గంటలైనా రూపాయి బిళ్ళ నిలబడేంత వరకు అయితే ఓపికగా కూర్చుండి అయితే పెడుతూ ఉన్నారనమాట. ఇక్కడ మా పాప అయితే ట్రై చేస్తుంది. తను ఇలా పెట్టిందో లేదో వెంటనే అయితే రూపాయి బిళ్ళ అయితే నిలిచిందనమాట.
నిలబడ్డదా? సూపర్. మంచిగా మొక్కుకో మొక్కుకో.
ఇలా పెట్టగానే కొంతసేపటికి వెంటనే అయితే నిలిచిందనమాట రూపాయి బిళ్ళ. తనైతే ఫుల్ హ్యాపీ అయిపోయింది. నేను కూడా మంచిగా మొక్కుకొని అయితే చెప్తూ ఉన్నాను.
ఇక్కడైతే అలా అమ్మవారిని తలుసుకొని భక్తి శ్రద్ధలతోటి రూపాయి బిళ్ళ నిల్చోబెడితే మన కోరిక నెరవేరుతుందని ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తుల యొక్క నమ్మకం అనమాట. సో అదే భక్తితోటైతే అక్కడ రూపాయి బిళ్ళ అయితే నిలబెడుతూ ఉంటారు. ఇంకా ఈ గుళ్ళో అయితే మనం కోరుకున్న కోరికలు నెరవేరాలని చెప్పేసి కొబ్బరికాయతో ముడుపులు కడుతూ ఉంటారు. అలాగే అమ్మవారికి ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. ఇక్కడైతే మేమైతే ఒడిబియ్యం అయితే పోసినాం, దర్శనం కూడా అయిపోయింది. సో ఇంక అక్కడి నుంచి అయితే బయటకు అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. బయటంతా కూడా ప్రసాదం అది అమ్ముతూ ఉంటారు. అంటే లడ్డు, పులిహోర అలాంటివన్నీ కూడా టోకెన్ తీసుకొని వెళ్ళి లడ్డు, పులిహోర కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మేము హోటల్కి అయితే వచ్చేసినాము మధ్యాహ్నం లంచ్ చేయడానికి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏం తినలేదనమాట. ఇంకా డైరెక్ట్ లంచ్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే మేము చట్నీస్కి వచ్చాము. చట్నీస్లో అయితే ప్యూర్ వెజ్ అయితే ఉంటుంది. ఇంకా డైరెక్ట్ లంచ్కి వచ్చేసాం కాబట్టి ఇంకా అందరం కూడా థాలీ అయితే తీసుకున్నాం అనమాట. థాలీ అయితే సౌత్ ఇండియన్ థాలీ తీసుకుంటే అన్ని రకాల కర్రీస్ వస్తాయి, అలాగే చట్నీస్ అలా వస్తాయన్నమాట. నాకైతే ఇక్కడైతే బాగా ఎక్కువగా నచ్చింది ఏంటంటే రాగి పిండితో చేసిన కేసరి. కేసరియా హల్వాయా అర్థం కావటం లేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. మేమైతే ఎక్కువగా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కి అయితే వస్తాము. చట్నీస్కి బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుంది. మాకు చాలా ఫేవరెట్ కూడా ఈ రెస్టారెంట్ అయితే. ఇంకా ఇక్కడైతే మంచిగా కర్డ్ కూడా ఎవరిది వాళ్ళకి బాక్స్ అయితే ఇచ్చేసిండు.
చట్నీస్ అంటే చట్నీస్ లాగానే ఉంది.
రైస్ కూడా మనం ఎంత తింటే అంత అయితే పెడతారనమాట. ఇలా ఒక్క థాలీ తీసుకుంటే మాత్రం ఒక్కరికైతే చాలా ఎక్కువ అయిపోతుంది. ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి, కడుపు అయితే ఫుల్ అయిపోతుంది. ఇక కాస్ట్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంక అందరం కూడా కడుపు నిండా అయితే తినేసామన్నమాట. ఇంక అక్కడి నుంచి అయితే ఇప్పుడు మళ్ళీ మేము నెక్సెస్ మాల్కి అయితే వెళ్తున్నాము. పిల్లలైతే ఒకటే గొడవ, ఏదైనా మాల్కి వెళ్దాం మాల్కి వెళ్దాం అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే నెక్సెస్ మాల్కి అయితే బయలుదేరినాము. ఫస్ట్ టైం మేము కూడా ఈ మాల్కి వెళ్ళడము. అంటే ఎప్పుడో ఇక సంవత్సరానికి ఒకసారి వెళ్తూ ఉంటాం కాబట్టి ఇండియాకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క మాల్కి వెళ్తుంటాం. హైదరాబాద్కి వెళ్తే అంతా తిరగలేకపోతాము. ఒకసారి ఒక ప్లేస్కి వెళ్తే ఇంకొకసారి మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్ళడానికి అయితే టైమే ఉండదు. మేము హైదరాబాద్కి వస్తే మాత్రం ఎంత లేదన్నా ఒక 2-3 డేస్ అయితే ప్లాన్ చేసుకుంటాము. ఎంత ప్లాన్ చేసుకున్నా కానీ ఆ 2 డేస్ అయితే ఇట్లానే గడిచిపోతాయి. సో ఫస్ట్ అయితే ఇక్కడ మేము సాయంత్రము ఇంకా పిల్లల్ని ఖచ్చితంగా మాల్కి తీసుకెళ్ళాలని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంకా మాల్కి అయితే తీసుకొచ్చేసినాము. మాల్లో కొంత షాపింగ్ అదైతే చేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే మాల్ అయితే చాలా బాగుంది. ఇక ఈ మాల్ని చూసిన తర్వాత అనిపించింది మనము వేరే ఫారెన్ కంట్రీలు ఉన్నా మన ఇండియాలో ఉన్నా ఒకేలాగా ఉన్నట్టుంది అని అనిపించింది అనమాట. కంప్లీట్గా మనకి ఇప్పుడు బయట దేశాలలో కూడా ఇట్లనే ఉంటున్నాయి సేమ్ మాల్ అయితే. సో ఇంకా హైదరాబాద్లో కూడా అలాగే ఉన్నాయి, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇంకా నిజానికైతే మన హైదరాబాద్లో మాలే చాలా మంచిగా ఉందేమో అనిపించింది నాకైతే. సో ఇంకా ఈ నెక్సెస్ మాల్కి అయితే మేము ఫస్ట్ టైం వెళ్ళడము. మాల్ అయితే చాలా పెద్దగా ఉంది.
ఇదంతా కూడా ప్లే ఏరియా అనమాట. ఇందులోకి వెళ్తే మాత్రం రావడం చాలా కష్టము. సరే అని చెప్పేసి అయినా కూడా పిల్లల్ని తీసుకొని అయితే లోపలికి వెళ్ళి కాసేపు అయితే ఆడిపించుకొని అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంక ఇంటికైతే వెళ్ళిపోయినాం. నెక్స్ట్ డే ఇదైతే ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగ్ అయితే ఇంకా వేరే పని ఉండే, ఆ పని చూసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వచ్చేసినాం. లంచ్కి అయితే మేము ఇక్కడ ప్యారడైజ్కి అయితే వచ్చేసినాం. ఎంత హైదరాబాద్కి వచ్చినా కానీ ప్యారడైజ్కి రాకపోతే ఆ మనసుకి సంతృప్తిగా అనిపించదు. సో ఖచ్చితంగా ప్యారడైజ్కి రావాల్సిందే. ఇంకా అందుకని చెప్పేసి ప్యారడైజ్కి అయితే వచ్చేసినాం. నెక్స్ట్ డే వచ్చేసి సాటర్డే ఉండే. ఇంకా సాటర్డే కాబట్టి మేము నాన్ వెజ్ అలాంటిది అయితే ఏం తీసుకోలేదన్నమాట. ప్యూర్ వెజ్జే ఆర్డర్ చేసినాం. కాకపోతే ఇక్కడ పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసినాం. పన్నీర్ బిర్యానీ అయితే ఏం మంచిగా లేకుండే నాకైతే స్పెషల్గా. నేనైతే ఫస్ట్ టైము ప్యారడైజ్లో పన్నీర్ బిర్యానీ తినడం. పన్నీర్ బిర్యానీ అయితే నాకైతే అస్సలు నచ్చలేదన్నమాట. టేస్ట్ బాగాలేదు. ఈవెన్ పన్నీర్ ముక్కలన్నీ కూడా మ్యారినేషన్ చేసినాయి, కర్రీ కర్రీ అట్లనే ఉన్నాయి, అంత మంచిగా లేదు. పిల్లలకు కూడా అంత నచ్చలేదు. ఇంక అందుకని చెప్పేసి పిల్లల కోసం అని చెప్పేసి ఫలూదా అయితే ఆర్డర్ పెట్టాము. ఇంకా అక్కడైతే ఫుడ్ అయితే తినేసి బయటకు వచ్చేసి ఇక్కడైతే ఒక 2-3 ఫోటోలు దిగేసి ఇంకా పక్కనే ఉన్న అర్బాజ్ టెక్స్టైల్కి అయితే వచ్చేసాము. ఇదైతే ఈ షాప్ అయితే రీసెంట్గానే ఓపెన్ చేసిర్రు. ప్యారడైజ్ పక్కనే ఉంటుంది. ఈ షాప్లో అయితే జనాలు అయితే కిక్కిరిసి ఉన్నారు. చాలా ఎక్కువ మంది అయితే అంటే బయట బిజినెస్ పరంగా తీసుకువెళ్ళి అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళైతే ఎక్కువ మంది. ఇంకా మాలాగా మా కోసమే కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళైతే చాలా తక్కువ మంది అని చెప్పొచ్చు. కానీ షాప్కి అయితే నార్మల్గా కొనుక్కోవడానికి వచ్చినా కానీ, లేదంటే బిజినెస్ పరంగా అమ్మడానికి కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళకైనా కానీ ఈ షాప్కి రావడం అయితే వర్త్ it అని చెప్తాను. చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో బట్టలు అయితే ఇక్కడైతే దొరుకుతున్నాయి. సో ఇదే షాపు మదీనాలో కూడా ఉంటుంది, ఇంకా పెద్ద షాప్ అనమాట. ఇప్పుడు ఇది రీసెంట్గా ఇక్కడ ప్యారడైజ్ పక్కనే అయితే ఓపెన్ చేశారు. ఎవరైనా కొనుక్కోవాలన్నా కానీ, లేదంటే బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళైనా కానీ మస్ట్గా ఈ షాప్కి అయితే విజిట్ చేయండి. వెళ్తే మీకే అర్థమవుతుంది. చాలా తక్కువ ప్రైస్లో మంచి బట్టలు అయితే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. సో ఇక్కడైతే మేము కొంత అయితే షాపింగ్ అయితే చేసినాము. ఏమేమి షాపింగ్ చేసాము ఏంటి అనేది అయితే నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, ఇంకా చాలా బ్లౌజ్ పీసెస్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడైతే ఉన్నాయి. షాప్ కూడా చాలా పెద్దగా ఉంది. 4 స్టేర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క స్టేర్లో ఒక్కొక్క సెక్షన్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఇంకా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇది ఈరోజు వీడియో. మేము హైదరాబాద్లో ఈ 2 డేస్ ఎలా గడిపామో చూసారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.